నిజామాబాద్ జిల్లాలో పలు అంశాలపై మంత్రి సీతక్క సమీక్ష నిర్వహించారు. ప్రభుత్వ సలహాదారులు మహమ్మద్ షబీర్ అలీ, పోచారం శ్రీనివాస్ రెడ్డి తదితర నేతలు సమీక్షకు హాజరయ్యారు. భారీ వర్షాల నేపథ్యంలో ముందస్తుగానే అప్రమత్తతతో కూడిన అన్ని చర్యలు తీసుకున్నామని కలెక్టర్ వివరించారు. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ జిల్లాలో ఎరువుల కొరత తలెత్తకుండా జిల్లా యంత్రాంగం ప్రణాళికాబద్ధంగా వ్యవహరిస్తూ ఉండటం అభినందనీయమని ప్రశంసించారు. వానాకాలం పంట సీజన్ ముగిసే వరకు కూడా ఇదే తరహాలో పనిచేయాలని సూచించారు. ప్రస్తుత వర్షాకాలంలో ప్రమాదాలకు ఆస్కారం లేకుండా అన్ని జాగ్రత్తలు తీసుకోవాలని, సీజనల్ వ్యాధులు సోకకుండా వచ్చే రెండు నెలల పాటు అప్రమత్తతో వ్యవహరించాలని ఆదేశించారు.
పంచాయతీరాజ్, అదేవిధంగా ఎలక్ట్రిసిటీ, అగ్రికల్చర్ ఇవన్నీ కూడా మేము డీటెయిల్ గా డిస్కషన్ చేయడం జరిగింది. ఇరిగేషన్ ఇరిగేషన్ లో కూడా ఇక్కడ చాలా ప్రాజెక్టులు ఉన్నప్పటికీ ఇంకా పెండింగ్ లో ఉన్నాయి. తర్వాత హాస్పిటల్స్ కూడా కొన్ని సమస్యల వలయంలో ఉన్నాయి. స్కూల్స్ లలో కూడా కొన్ని ఫెసిలిటీస్ లేవు. అదే విధంగా ముఖ్యంగా అగ్రికల్చర్ అంటే నిజామాబాద్ జిల్లా మరి నాట్లు అంటే వ్యవసాయం చేయడంలో ముందంజలో ఉంటది. మనకి ఎస్ఆర్ఎస్పి కానీ ఇతర ప్రాజెక్టులతోటి ఎక్కడ కూడా యూరియా పెస్టిసైడ్ సమస్య లేకుండా జిల్లా యంత్రాంగం, కలెక్టర్ గారు, స్థానిక ప్రజాప్రతినిధులు, అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ అంతా కోఆర్డినేషన్ చేసుకొని ఏ రోజు ఎక్కడ ఏ రైతులకు ఏది అవసరం ఉంటుందో ఆ ప్రకారంగా ఇవ్వడం జరిగింది.